నమస్తే అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. మనకి వినాయక చవితి త్వరలో వస్తుంది కదండి. ఆల్రెడీ డేట్ అండ్ టైం ఏ సమయంలో పూజ చేసుకుంటే మంచిదనేది, చంద్రుణ్ణి ఏ టైంలో చూడకూడదు అనేది చెప్పుకున్నాం కాబట్టి మనకి ముఖ్యంగా అవసరమైనటువంటి వినాయక చవితి అంటేనే అసలు పిల్లలందరూ కలిసి కూడా ఉదయాన్నే వెళ్ళి పత్రాలు పుష్పాలు కోసుకొస్తుంటారండి. అవేనండి మనకి వినాయక స్వామికి ఎంతో ముఖ్యమైనటువంటి ఇరవై ఒక్క రకాల పత్రి వివరాలు తెలుసుకుందామండి. ఆయనకి ఈ పత్రి పెట్టందే మనకి పూజ స్టార్ట్ కాదండి. ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పత్రాలు మనము మన చిన్నపిల్లలప్పుడు కూడా ఉదయాన్నే లేచి ఏట్లో మునిగేసి హాయిగా వెళ్ళి ఆ పత్రి మొత్తం తిరిగి పొలాలు మొత్తం కోసుకొని వచ్చి ఆ స్వామిని మట్టి తీసుకొని వచ్చి బంకమట్టి బంకమట్టితోటి వినాయకుని విగ్రహం చేసి మనకి వచ్చినంతలోనే సంతోషంగా ఆ పత్రాలన్నీ పెట్టి పూజ చేసుకొని బుక్స్ అవి పెట్టి ఆయన్ని మమ్మల్ని చల్లగా చూడు స్వామి అని చెప్పని మొక్కుకోవటం, ఆయన దగ్గర వ్రత కథ చదువుకోవడం, గుంజిళ్ళు తీసి ఏదన్నా తెలుసో తెలియకో తప్పు చేసినట్లయితే మా తప్పులు కాయి స్వామి, మమ్మల్ని ఏ విఘ్నాలు రాకుండా చల్లగా కాపాడు స్వామి అని మనము ఆ విఘ్న వినాయకుణ్ణి ప్రార్థించడం చాలా విశేషంగా ప్రార్థించుకుంటుంటాం కూడా. అసలు అంత విశేషంగా ఆయనకి చేసినట్టు ఇంకా ఏది చెయ్యమన్నమాట. ముందు ఆయన ఏకదంతుడికి మనము ఏ విఘ్నాలు రాయకుండా ముందు ఆయనతోటే తొలి పూజ మొదలుపెట్టి తర్వాత ఏ స్వామికైనా చేస్తుంటాం కాబట్టి ఆయన పూజలో మనం పెట్టేటువంటి ఇదివరకు రోజుల్లో అయితే మన పెద్దవారు చెప్తూనే ఉండేవారండి. అన్నీ పోయి మనం అన్నీ ఏ ఆకు పట్టినా కూడా ఆయనకి అన్ని ఔషధ గుణాలున్నటువంటి మొక్కలేనండి ఆయనకి మనము సమర్పించేది. వాటి వల్ల మనము ఈ పది రోజులు పూజ చేసేయడం వల్ల మన ఇంట్లోకి అసలే వానల టైం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎటువంటి రోగాలు రాకుండా ఆ ఆయుర్వేద పత్రాల ద్వారా మనకి రోగ నిరోధక శక్తి ఇంట్లో మొత్తము అలుముకొని ఎటువంటి రోగాలు మన దరి చేరనీయకుండా చూస్తుందండి. అలాగే మనము పదవ రోజు కూడా ఆ మొక్కలకి మనకి పది రోజులు కూడా ఔషధ గుణం పోదటండి మనము వినాయక స్వామికి వాడేటువంటి పత్రాలలో. కాబట్టి మనం పది రోజులు ఉండి కూడా తర్వాత జల్దిలో కలిపినప్పుడు అంటే పారేటి నీటిలో వేసినప్పుడు కూడా ఆ ఔషధ గుణాలన్నీ ఆ నీటిలో కలిసి నీరు కూడా కలుషితమైనటువంటి నీటిని కూడా శుభ్రపరుస్తుందటండి. అందుకని చెప్పని ఈ పత్రాలు చాలా విలువైనవండి. కాబట్టి ఈ ఇరవై ఒక్క పత్రాలు ఏంటనేది తెలుసుకు తెలుసుకుందామండి. తెలియని వారి కోసమేనండి, తెలిసిన వారైతే స్కిప్ చేసేయండి. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ చేయండి అండి. లైక్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. వినాయకుడిని పూజించేటువంటి ఇరవై ఒక్క రకాల ఆకులు మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి ఆ పత్రాలు ఏంటనేది తెలుసుకుందామండి. మొదటిది మాచి పత్రం, రెండు బృహతి పత్రం అంటే వాకుడుకాయ, వాకుడు కాయలు అంటాం కదండి, వాకుడు చెట్టు అవన్నమాట. మనము మామూలుగా అయితే ముళ్ళ వంకాయ అని కూడా అంటాము. ఇక మూడు బిల్వపత్రం అంటే మారేడు, నాలుగు దూర్వాయుగ్మ అండి అంటే గరిక. ఇలా చెప్తే మనకి అర్థమైంది. గరిక ఆయనకి చాలా ఇష్టమైనదండి. గరికలో రెండు రకాలు ఉంటాయి, తెల్ల గరిక, నల్ల గరిక, ఏదైనా పెట్టవచ్చును. ఆయనకి చాలా ఇష్టం అండి గరిక అంటే. ముఖ్యంగా గరిక మనకి ఆయనకి రోజు కూడా వినాయక స్వామికి మంచి గరిక పీసులు పెడితే చాలా ఆశీర్వదిస్తాడని కూడా నమ్మకం మనకి. ఇక ఐదు దుత్తుర పత్రం, ఆరు బదరి పత్రం అంటే దుత్తుర పత్రం అంటే ఉమ్మెత్త అండి, బదరీ పత్రం అంటే రేగు. అలాగే ఆపమార్గ పత్రం అంటే ఉత్తరేణి అండి ఏడోది. ఎనిమిది వటపత్రం అంటే మర్రి, తొమ్మిది చూతపత్రం అంటే మామిడి చెట్టు అండి, మామిడి ఆకులు. పది కరవీర పత్రం అంటే గన్నేరు చెట్టు అండి, గన్నేరు ఆకులు పువ్వులు అన్నమాట. ఇక పదకొండు విష్ణుకాంత పత్రం. ఇక పన్నెండు దాడిమి పత్రం అంటే దాడిమి పత్రం అంటే దానిమ్మ పత్రం అండి, ఆకులు అన్నమాట. పత్రము అంటే ఆకులండి. ఇక దేవదారు పత్రం పదమూడు అండి. పద్నాలుగు మరువక పత్రం అంటే మరువం చెట్టు ఆకులు అన్నమాట.
పదిహేను సింధువార పత్రం అండి, అంటే వావిలి చెట్టు. పదహారు జాజీ పత్రం అండి, సన్నజాజి చెట్టు అన్నమాట, సన్నజాజి ఆకులు. ఇక పదిహేడు గండికి పత్రం, పద్దెనిమిది సెమీ పత్రం అంటే జమ్మి పత్రం, పంతొమ్మిది అశ్వత్థ పత్రం అంటే రావి చెట్టు, ఇరవై అర్జున పత్రం అంటే మద్ది చెట్టు అండి, ఇరవై ఒకటి ఆర్క పత్రం అంటే తెల్ల జిల్లేడు ఆకులు పువ్వులు అన్నమాట. తెల్ల జిల్లేడు పువ్వులు మాల కట్టి వేస్తే ఈ రోజున ఆయనకి చాలా చాలా విశేషమైనటువంటిదండి. అసలు అంత ఇష్టం అన్నమాట తెల్ల జిల్లేడు అంటే ఆయనకి. ఆ రోజు ఆ పువ్వులు ఎక్కడున్నా కూడా తెంపుకొని వచ్చి చక్కగా ఆయనకి మాల కట్టి వేస్తే అంత ఇష్టం అన్నమాట. అందుకని ఎక్కువ చెరకు, అరటి, ఉమ్మెత్తకాయలు ఇలాంటివన్నీ కూడా మస్తుగా పెడతారండి. ఆయనకి చాలా ఇష్టంగా పెడతారు. ఇవన్నీ కూడా ఆయనకి చాలా ఇష్టము. తెల్ల జిల్లేడు మనము పూలు కోసుకొని వచ్చి మాల కట్టి ఆయనకి వేయడం కూడా చాలా మంచిదన్నమాట. ఈ పత్రాల్లో కొన్ని పాలు ఉంటాయి, కొన్ని పసరువి ఉంటాయండి. మనము అవి త్రుంచేటప్పుడు మన చేతులకి ఆ రసాలు అనేది అంటుకుపోయి వాటి వల్ల మనకి ఎంతో ఆయుర్వేదిక అంటే మన హెల్త్కి చాలా మంచి జరిగేటువంటి విశిష్టత ఉంటాయండి. ఆ ఆకుల్లో ఆయుర్వేద గుణం ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇదివరకు చిన్నపిల్లలు చాలా ఇష్టంగా పోయేవారండి. ఇప్పుడు అంతా రెడీమేడ్ రెడీమేడ్ అయిపోయిందనమాట, కొనుక్కొచ్చుకోవటం అవుతుంది. కానీ చక్కగా ఓపిక చేసుకొని ఈ రోజైనా పిల్లలంతా కలిసి చక్కగా బయటికి వెళ్ళి ఆ పత్రములన్నీ పెద్దవాళ్ళని కనుక్కొని కోసుకొచ్చుకొని విశేషంగా పూజ జరుపుకుంటే చాలా చక్కగా ఉంటుందండి. మంచి ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ రోజున చక్కగా ఇవన్నీ కోసుకొచ్చుకొని ఆ స్వామికి నివేదన చేసి చక్కగా పూజ చేసుకొని వ్రతకథ చదువుకొని ప్రసాదాలు సమర్పించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా చేస్తాడు. కాబట్టి అండి చక్కగా పూజ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇవన్నీ కూడా మనకి విడుదల చేసే ప్రాణవాయువును పీలుస్తుంటామండి. మామూలుగా మొక్కలు విడుదల చేసే ప్రాణవాయువు కన్నా కూడా ఔషధ మొక్కలు విడుదల చేసే గాలి చాలా మంచిదనమాట. అంటే మనకి మృత్యువుని దరిచేరనీయకుండా ఉంటాయండి ఒక రకంగా చెప్పాలంటే ఈ మొక్కలు విడిచేటువంటి వాయువు ద్వారా. కనుక మనకి ఊపిరితిత్తులు కానీ, శ్వాస సంబంధితమైన వ్యాధులు కానీ, ఇలా చాలా ఆరోగ్య కారణాలు కూడా మనకి చాలా మంచి జరుగుతాయండి. అని కూడా కాక దీనికి ఇంకొకటి కూడా ఉందండి. ఆ వినాయకుడు అనేది మనకి ఏనుగు అనేది వన సంచారి కాబట్టి ఆకులు అలములు వాటి ఆహారం కనుక గజముఖుడైన వినాయకుడికి కూడా ఆకులతోనే అర్చించినట్లయితే ఆ అంటే అది కూడా కాకండి వినాయక స్వామి తొండము ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదటండి. తొండాన్ని ఖాళీగా ఉంచకూడదంట. ఏవోదో తీగనో కొమ్మనో లాగుతూ ఉంటాయి కదండి మనకి అడవుల్లో గజముఖల్ని చూసినట్లయితే, వినాయకుడిని గజరాజుల్ని చూసినట్లయితే. కాబట్టి వినాయకుడు కూడా మన మనో వసంచారి కాబట్టి ఆయన అంకుశం లాంటి తన తొండంతో మన మనసులోని కల్మష భావాల్ని అన్నిటినీ, అంటే మనకి పంట చేలో కలుపు ఎలా ఉంటుందో అలా మన మనసులోని కల్మషాన్ని తీసేసి మంచి పాజిటివ్ వైబ్స్ ఇస్తాడు. కాబట్టి చక్కగా ఆయనకి ఆయనకి ఇష్టమైనటువంటి వాటితో అన్నిటితోటి ఆయన్ని పూజ చేసి మంచి ఫలితాలు పొందుదామండి. స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ విఘ్న వినాయకుణ్ణి ఎటువంటి ఆటంకము లేకుండా కుదిరిన వారంతా కూడా చక్కగా వీటికి మనకి పెద్ద ఖర్చు కూడా ఏం పెట్టబడలేదండి. ఆయనకి ఏదో మనము అన్నం వండుకునేటువంటి బియ్యంతో కుడుములు ఉండ్రాళ్ళు చేసి పెట్టినా కూడా ఆయన చాలా సంతోషిస్తుంటాడు. కాబట్టి చక్కగా పూజ చేసుకొని ఆయనకి ఆకులు అలములు పెట్టినా చాలండి. అంత గెరిక పీసు పెట్టినా కూడా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు ఆ రోజున అనేటువంటిది. కాబట్టి మీకు స్థితిగతులు మనకి ఉన్నాయా లేదా అని కూడా ఆలోచించొద్దండి. చిన్న మట్టి ముద్ద తీసుకొని మన పంట పొలంలోకి పోయి చిన్న మట్టి ముద్ద తీసుకొని ఆ మట్టి ముద్దని నువ్వు చేత్తో ఊరక పిసికి పెట్టి ఆయన చిన్న కుంకుమ బొట్టు పెట్టి ఆయనే వినాయకుడు అనుకున్నా కూడా ఆయన అంత సంతోషిస్తుంటాడనమాట.
వెళ్ళి ఇంటి దగ్గర ఉన్నటువంటి పిచ్చి మొక్కలనైనా తీసుకొచ్చి నువ్వు ఆయనకి సమర్పించితే అంత సంతోషిస్తాడండి. నువ్వెన్నో రకాలు ప్రసాదాలు పెట్టేవా పెట్టలేదా నాకు అని కూడా ఆలోచించడనమాట. నాకు పూజ చేసేరా, ఎటువంటి విఘ్నాలు రాకుండా, అంటే నన్ను మొదట పూజించేరా లేదా, ఎవరైనా నన్ను తలుచుకున్నారా లేదా అనేటువంటిదే ఆయన చూస్తాడు. కాబట్టి చక్కగా మీరు ఆయన్ని ఆశీర్వాదం కోసం ఆ రోజు మీకు వీలున్నంతలో పూజ చేసుకొని చక్కగా ఆయన ఆశీర్వాదం పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. శ్రీమాత్రే నమః.